హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్ బగారా రైస్ చికెన్ కర్రీ పెరుగు చట్నీ తిందాం రండి.
టేస్ట్
చాలా బాగుంది.
వీడియోలు పెట్టక 13 రోజులు అవుతుంది. 13 రోజుల నుంచి వీడియోలు ఎందుకు పెట్టట్లే కావ్య? మాటలు చెప్పు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. నేను చెస్ కాంపిటీషన్కి భువనేశ్వర్ వెళ్ళాను, ఒడిశా. అందుకే 13 డేస్ పెట్టలేదు.
సర్లే, పక్క పక్కన పెట్టి తిను. నువ్వు తిను కావ్య.
అప్పటి రోజుల్లో అయితే అన్నం తింటాం చూసావా, చికెన్ కానీ మటన్ కానీ చేప కానీ ఏదన్నా తినేటప్పుడు పళ్ళెం కడిగేసుకుని అప్పుడు పెరుగన్నం తినేవాళ్ళు. ఇప్పుడు ఎలాగో చెప్పనా, పెరుగన్నంలోనే చికెన్ నంచుకుంది అంటున్నారు. అప్పట్లో పెద్దోళ్ళు అలా చేసేవాళ్ళు. ఇప్పుడు పల్లెటూరులో మా అమ్మళ్ళ ఊర్లో అలాగే చేస్తారు. చికెన్ తిన్న పళ్ళెంలో పెరుగన్నం తినేవాళ్ళు కాదు. చేప తింటే మళ్ళీ పెరుగు తినకూడదు.
మా ఇంట్లో కూడా జరిగే పని అండి. మళ్ళీ గుడి తిన్నా కూడా పెరుగు తినకూడదండి.
గ్యాస్ వచ్చిందా?
మనకేం తెలియదు.
మా నాన్న మజ్జిగ తాగేటప్పుడు అయితే అది బెల్ల పడిపోతుందిలే.
అలా వెళ్ళిపో. ఇప్పుడే ఇక్కడ ఉంది. ఆ కంగి
కావి లాక్కో కావి.
అది చెప్తారు, మనం వినాలి. అదే సామెత ఏంటిది, అది చేయకూడదు ఇది చేయకూడదు అంటారు, మనం అది అది వినాలి వినాలి.
అదే చేయమంటావా? పెద్దోళ్ళు చెప్పింది నిజమే అది. మరి అప్పుడు మజ్జిగ తాగాలన్నా నీసు పళ్ళెం కడుక్కొని తాగేవాళ్ళు, లేదా గ్లాసులో పోసుకుని తాగేవాళ్ళు.
మంచిదేమైందా?
అంటే ఏమన్నా చికెన్ కానీ ఏదన్నా తింటే ఆ పళ్ళెంలో తినేవాళ్ళు, తాగేవాళ్ళు కాదు, తినేవాళ్ళు కాదు. చేలోకి వెళ్ళేటప్పుడు అయితే క్యానుల్లా ఉంటాయి చిన్న చిన్న
మళ్ళీ చేలు అంటే ఏమంటారు? చేలు అంటే క్రాప్స్, తోట.
తోటలు. తోట మేము చేను అంటాం, చేనైనా అనొచ్చు. చిన్న క్యాన్లో అన్నం పెట్టుకెళ్ళేవాళ్ళ. ఆ అన్నం తినేసిన తర్వాత దాన్ని ఊరికే తొరిపేసేసి దాంట్లో నీళ్లు పోసుకుని తాగేసేవాళ్ళు. గ్లాసులు అలా కాకుండా ఆడ బాగుండేది. కావి లాక్కో అమ్మా, అంటే మరీ చివరికి వచ్చేసింది.
నాకు రేపు స్కూల్ లేదు వచ్చు, మా అన్నయ్యకు ఉంది వచ్చు. అందుకు ఆవిడ ఎందుకు?
ఎగ్జామ్ జరుగుతున్నాయి. నైన్త్, నువ్వు సెవెంత్. నైన్త్ క్లాస్ వాళ్ళకి డిమాండ్ ఉంటుంది ఎక్కువ. ఉంటాయి మరి, ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ బాగా ఒత్తిడి అయిపోతుంది వీడికి. పొద్దున్నే మార్నింగ్ రన్నింగు, తర్వాత ట్యూషను, స్కూలు, మళ్ళీ సాయంత్రం రన్నింగు పాప.
వాట్సాప్లో ఎలా కదా పెద్దోళ్ళు. మా అన్నని పొద్దున 5 లేపితే ఎడతాడు.
లేస్తాడంటే మరి ఇప్పుడు 10 అయిపోయింది పడుకునేసరికి పాపం. రన్నింగ్ చేసి అలసిపోయి ట్యూషన్కి వెళ్ళి పట్టుకున్నాడు పొట్ట ఎక్కువయిందా?
అయిపోయింది, నేనే గెలిచాను. మా అన్నయ్య
ఏ అయ్యే వద్దు, అయిపోయింది.
మా అన్నయ్య డ్రాప్ అంట, ఇంకా అయిపోయింది డ్రాప్ అన్నాడు కాబట్టి నేను
డ్రాప్ గుణ
డ్రాపా?
అయిపోయింది అన్నం. అది నూనె జిట్టు సరిగ్గా కనిపించట్లే మామూలు కూర్చో.
ఈ వీడియో నేనే గెలిచాను.
ఏ సరిగ్గా చెప్పు, చదువు చెప్పకుండా.
ఈ వీడియో మా అన్నయ్య గెలిచి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.